జీ ట్వంటీ వంటి అంతర్జాతీయ సదస్సును విజయవంతంగా నిర్వహించిన భారత ప్రభుత్వం అదే తరహాలో మరొక అంతర్జాతీయ స్థాయి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సిద్ధమైంది. భారత్ను అంతర్జాతీయ వినోద కేంద్రంగా మార్చేందుకు వరల్డ్ ఆడియో విజువల్ ఎంటర్టైన్మెంట్స్ సదస్సును ముంబైలోని Jio World Convention Centre, Jio World గార్డెన్స్లో మే ఒకటి నుంచి నాలుగు వరకు కేంద్ర ప్రభుత్వం నిర్వహించనుంది. సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని దేశంలో మీడియా ఎంటర్టైన్మెంట్ రంగ ఉజ్వల భవిష్యత్తు కోసం వాణిజ్యపరమైన అవకాశాలను ప్రోత్సహించే లక్ష్యంతో చేపట్టారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులను, వ్యాపారవేత్తలను ఒక చోటకు చేరుస్తూ ఈ పరిశ్రమలో ఆవిష్కరణలను, చర్చలను ప్రోత్సహించేందుకు వేవ్స్ సదస్సు అద్భుత వేదికగా ఉపయోగపడనుంది. ఈ కార్యక్రమంలో భాగంగా సృజనాత్మక ఆవిష్కరణలను ప్రోత్సహించే లక్ష్యంతో క్రియేట్ ఇన్ ఇండియా పేరుతో ముప్పై ఒక్క అంశాల్లో పోటీలను నిర్వహిస్తున్నారు. ఇవి ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. దీంతో అభ్యర్థుల మధ్య పోటీ వాతావరణం నెలకొంది. ఈ పోటీల్లో పాలు పంచుకోవటానికి ఇప్పటి వరకు డెబ్బై వేల మంది తమ వివరాలను నమోదు చేసుకున్నారు.